Telugu ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్ అనే పేరు చెప్పగానే గుర్తొచ్చే పేరు మోహన్ బాబు. దశాబ్దాలుగా ఎన్నో అద్భుతమైన సినిమాలతో ప్రేక్షకులను అలరించాడు. హీరోగా, విలన్ గా ఆయన నటించిన సినిమాలు ఎన్నో రికార్డులు సృష్టించాయి. అలాంటి మోహన్ బాబు ఇప్పుడు మళ్ళీ తన పాత గెటప్లోకి మారి విలన్ గా నటించనున్నాడు. హీరో నాని the Paradise చిత్రంలో ఆయన కీలక పాత్రలో నటిస్తున్నాడు. అయితే అది విలన్ క్యారెక్టర్ అని ప్రచారం గట్టిగా జరుగుతుంది. దీని మీద అధికారికంగా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ నాని సినిమాలో కలెక్షన్ కింగ్ చేస్తున్నది విలన్ పాత్ర అంటున్నారు. మోహన్ బాబు సినీ కెరియర్ విలన్ గానే మొదలుపెట్టారు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన స్వర్గం నరకం సినిమాలో ఆయన విలన్ పాత్రలో మెప్పించారు. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో ప్రతినాయకుడి పాత్రలు పోషించి ప్రేక్షకులను భయపెట్టారు. భక్త తుకారం, అల్లూరి సీతారామరాజు, పంతులమ్మ, కృష్ణవేణి లాంటి సినిమాల్లో ఆయన విలనిజం సినీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత హీరోగా మారి ఎన్నో విజయాలను సొంతం చేసుకున్నారు. అల్లుడు గారు, పెదరాయుడు, అడవిలో అన్న ఇలాంటి సినిమాలతో హీరోగా కూడా ఇండస్ట్రీ రికార్డులు తిరగరాశాడు మోహన్ బాబు. విలన్ గానే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హీరోగా కూడా ఆయన ప్రతిభ అమోఘమే. కొన్నేళ్లుగా సినిమాల సంఖ్య బాగా తగ్గించేశారు మోహన్ బాబు. దాదాపు 75 ఏళ్ల వయసులో మళ్లీ విలన్ గా నటిస్తున్నాడు మోహన్ బాబు. ఈ వయసులో చాలా మంది నటులు నెమ్మదిగా సినిమాల నుంచి దూరం అవుతుంటారు. కానీ మోహన్ బాబు మాత్రం కొత్తగా విలన్ పాత్రకు సిద్ధమవుతున్నాడు. ఇది ఆయన నటనపై ఉన్న అంకిత భావానికి, కొత్త పాత్రలను ప్రయత్నించాలనే ఉత్సాహానికి నిదర్శనం. నాని లాంటి యువనటుడి సినిమాలో విలన్ గా నటించడం అంటే మోహన్ బాబు ఈ జనరేషన్ ప్రేక్షకులను కూడా ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారని అర్థమవుతుంది. ప్యారడైజ్ సినిమాలో మోహన్ బాబు విలన్ గా నటిస్తున్నారని వచ్చిన వార్తలపై అధికారికంగా ఎటువంటి ప్రకటన లేదు. కానీ ఈ న్యూస్ అనధికారికంగా కన్ఫర్మ్ చేసింది మంచు లక్ష్మి. మరోవైపు మోహన్ బాబు తన అనుభవంతో, నటనతో ఈ పాత్రకు జీవం పోస్తాడని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నాని, మోహన్ బాబు మధ్య సన్నివేశాలు బాగా డిజైన్ చేస్తున్నారు దర్శకుడు శ్రీకాంత్ ఓదెల. ప్యారడైజ్ లో మోహన్ బాబు విలన్ గా నటిస్తుండడం ఈ సినిమాపై అంచనాలను పెంచుతుంది. నిజానికి మోహన్ బాబు మళ్లీ విలన్ గా నటించడం అనేది తెలుగు సినీ ఫ్యాన్స్ కు కిక్కిచ్చే న్యూస్. ఆల్రెడీ ప్యారడైజ్ 200 కోట్లు వసూలు చేస్తుందని నమ్ముతున్నారు నాని ఫ్యాన్స్. ఇప్పుడు మోహన్ బాబు ఎంట్రీతో ఈ లెక్క 300 కోట్లకు చేరుతుందని అంచనా వేస్తున్నాయి ట్రేడ్ వర్గాలు.